చంద్రబాబు నాయుడు నన్ను ఏజెంట్ నన్ను పంపించలేదు, చాలా బాధపడుతున్నాను. తిండి అది ఏం పెడదు, వచ్చిన కానీ ఏం లేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు. లోకేష్ బాబు నన్ను ఇంటికి రప్పించి ఆంధ్ర మండపేట నాది, మా ఆయన చచ్చిపోతే మూడు లక్షలు అప్పు ఉందని వచ్చాను ఆయన నన్ను సరిగా పట్టించుకుంటలేదు. ఏ నన్ను ఆంధ్ర పంపించి నాయన లోకేష్, నేను కువైట్కి వచ్చాను, పట్టింది ఎవరు పెట్టుకుంటలేదు. అరబాబులు ముసలిదాను నువ్వు నా మా వద్దు అప్పు చెప్పేస్తున్నారు ఆఫీస్కి. ఆ డబ్బులు పది రోజులు చేసిన డబ్బులు ఆఫీస్ తీసేసుకుంటుంది. నా ఆరోగ్యం బాగాలేదు లోకేష్ బాబు, మేనల్లుడు ఆ తండ్రి నన్ను ఇంటికి రప్పించిన. ఏం చేసినా నీదో నన్ను ఏడుతున్నాడు. నా బిడ్డలు కానీ పంపించు లోకేష్ నాయన. చంద్రబాబు అన్నయ్య నీకు నమస్కారం నాయన, నీకు చెయ్యొత్తి పడుతున్నాను. నా ఆరోగ్యం బాగాలేదు, వచ్చి ఆరు నెలలు అయింది, నా చేతిలో డబ్బులు లేవు, నాకు డబ్బు సొత్తలేదు. ఏంటి లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ తమ్ముడు తండ్రి నన్ను ఆంధ్ర రప్పించు నాయన. నాకు గుండు నీరసం వచ్చేసింది ఆయన, ఎడితే ఎడితే తలకాయ బాధ వచ్చేస్తుంది. ఏం చేసి నా బిడ్డలు చెప్పకుండా వచ్చాను కోటికి అప్పు ఉందని. నన్ను ఇంటికి పంపించలేదు సార్ గారు, నన్ను బాగుంటలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇంకొక ఇంట్లో పెడతానంటుంది పెద్ద అని అంటున్నారు, ఎవరు పంప పెట్టుకుంటలేదు. ఇంటికి పంపించి డబ్బులు కట్టమంటుందండి, ఇంటికి పంపించలేదు. నన్ను ఇంటికి రప్పించండి. నేను సూరబ్బాయి గారు రావండి, పవన్ కళ్యాణ్ గారు నా తమ్ముడు మీరు తండ్రి. నా వచ్చి ఆరు నెలలు అయిందండి, రెండు నెలల జీతం అదే తీసేసుకుందండి, ఇంటికి పంపించలేదు.